హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా డేట్ చూసినట్టయితే ఈరోజు ఇరవై తొమ్మిదో తేదీ అక్టోబర్ నెల బుధవారం అండి. అక్టోబర్ నెల ఇరవై తొమ్మిదో తేదీ బుధవారం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అయితే మరి వర్షాలు అయితే ఈరోజు అయితే కొద్దిగా తక్కువగా అనంతపురం జిల్లాలో అయితే నమోదవుతున్నాయండి. చాలా వరకు అయితే ధూమర లేదా ఎక్కువగా మేఘావృతం అయితే ఉంది. మరి ఈరోజు అనంతపూర్ యొక్క మార్కెట్లో చీనికాయలు ఏ విధంగా వెళ్ళాయి, స్టాక్ ఎంత వచ్చింది తెలుసుకుందామండి. మరి ఈరోజు అనంతపూర్ మార్కెట్లో అయితే ఇరవై రెండు టన్నులు అయితే రావడం జరిగిందండి. చీనికాయలు అయితే ఇరవై రెండు టన్నులు రావడం జరిగింది. మరి స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ఎనిమిది వేల నుంచి మొదలైందండి. ఈరోజు కూడా ఈరోజు అయితే ఎనిమిది వేల నుంచి మొదలైంది. నిన్న మొన్న పదివేల నుంచి అయితే మొదలయ్యేది. అయినప్పుడు కూడా యావరేజ్ ప్రైసెస్ అయితే పదకొండు పన్నెండు వేల నుంచి మొదలై పదహైదు పదహారు వేల దాకా అయితే ఈరోజు కూడా యావరేజ్ ప్రైస్ అయితే బాగా వెళ్ళాయని చెప్పవచ్చు. అందుకు కారణాలు ఏంటంటే కొద్దిగా రేట్ కూడా రైజ్ కావడం, మరి కొద్ది క్వాలిటీ సరుకు కూడా మార్కెట్కి అయితే వస్తుందని వినిపిస్తుంది. మరి సూపర్ టాప్ ఈరోజు ఎంతంటే పంతొమ్మిది వేలు అండి. ఈరోజు కూడా అనంతపురం మార్కెట్లో సూపర్ టాప్ పంతొమ్మిది వేల రూపాయలు.